నమస్కారం అండి. మన TV5 శివగారు ఫోన్ చేయడం జరిగింది. మన యాదవుల పైన, బీసీల పైన, హిందువుల పైన మాట్లాడిన మాటలన్నీ మాట్లాడినటువంటి ఈ TV5 శివకి మన అందరం కలిపి బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎన్టీఆర్కి అవమానము అంట, ఎన్టీఆర్కి అవమానం అంట, ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు కాదా అంట, ఎన్టీఆర్ దేవుడు కాదా అని అడుగుతున్నాడు. ఎన్టీఆర్ దేవుడైతే ఎన్టీఆర్ కృష్ణుడు వేషాలు వేరే వేషాలు వేయవలసిన అవసరం ఏముంది? దేవుడు వేషాలు వేస్తాడా? అంటే ఎన్టీఆర్ గారిని మేము అనట్లేదండి, ఎన్టీఆర్ మాకు దేవుడు, ఎన్టీఆర్ ఎన్టీఆర్గానే మాకు దేవుడు. అర్థమైందండి? ఈడు TV5కి ఒక సీనియర్ జర్నలిస్ట్, అంటే ఈయన పెద్ద పెద్ద డిబేట్లు పెడతా ఉంటాడు, చాలా మేధావి అని అనుకున్నాను ఇది రోజు వరకు. ఈ రోజు తెలిసింది వీడి కోసం ఎందుకు బుర్ర తక్కువడని తెలిసింది. దేవుడు కాదా? ఏ రామచంద్ర యాదవ్ అడ్డుకుంటున్నాడు, కుల రాజకీయాలు చేస్తున్నాడు రామచంద్ర యాదవ్ అని మాట్లాడుతున్నాడు. రామచంద్ర యాదవ్ మాకు దేవుడు, మాకంటే నాకు దేవుడు, నువ్వెవడోరా అనడానికి? రాజకీయ పార్టీ కోసం మాట్లాడుతావు, రాజకీయం చేస్తున్నాడు అంటావు. ఏ రే బాబు, ఏం పేరు నీ పేరు? శివ. ఒకటి చెప్తున్నాను, రాజకీయం చేసేది నువ్వు. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నారా? ఏం మాట్లాడుతున్నావయ్యా? హత్య చేసినోడిని, లేదా మానభంగాలు చేసినోడిని, జైలుకి వెళ్ళి వచ్చినోడిని, జగన్ ఉద్దేశించి, వైఎస్ఆర్ పార్టీని ఉద్దేశించి నువ్వు మాట్లాడావు. రాజకీయం అంటే అది. మా రామచంద్ర యాదవ్ అన్న ఒకటే చెప్పాడు, ఎన్టీఆర్ గారంటే మాకు గౌరవం, ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎన్టీఆర్ రూపంలో పెట్టండి అని అడిగాడు. ఓకేనా? అర్థమైందా? ఇంకొక పాయింట్ మాట్లాడావు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు, విగ్రహాలు ఎక్కడికక్కడే ఉన్నాయి, అవి ఆపలేదు, ఇది ఎన్టీ రామారావు గారి విషయంలో ఆపుతున్నావు అని అడిగావు. పిచ్చోడా, నువ్వే చెప్తున్నా, బుర్రలేదురా నీకు? ఎన్టీఆర్ విగ్రహం కృష్ణుడి రూపంలో పెట్టడం తప్పన్నావు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వైఎస్ఆర్ కూడా దేవుడులా భావించే వాళ్ళు ఉన్నారు, ఆయన్ని వైఎస్ఆర్ లాగే పెట్టుకున్నాడు కాబట్టి ఎవడు అబ్జెక్షన్ చేయాలి, అది తెలీదా? సరే, ఇంకొక విషయం మాట్లాడావు, కొంతమంది రాజకీయం చేస్తున్నారు రామచంద్ర యాదవ్ అని చెప్పేసి మాట్లాడావే. రామచంద్ర యాదవ్ అన్న గత ప్రభుత్వంలో ఎన్ని పోరాటాలు చేశాడో, పెద్దిరెడ్డి మీద ఎన్ని యుద్ధాలు చేశాడో, వైఎస్ఆర్సీపీ మీద ఏ విధమైన పోరాటాలు చేశాడో నువ్వే చెప్తున్నావు. మళ్ళీ గత ప్రభుత్వంలో పోరాటం చేస్తే జైలు వేసేస్తారు, కొల్లబొడి చేస్తారు, తన్నేస్తారని బయటికి రాలేదు, ఇప్పుడు మాట్లాడతానని మాట్లాడుతున్నావు. నీకేనా అర్థమవుతుందా జర్నలిస్ట్ అంటే? ఒరేయ్ శివ, TV5గా ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఒక పార్టీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశం నీ మనసులో ఉంది, తప్పులేదు. కానీ నువ్వు మాట్లాడే మాట వల్ల పార్టీ నష్టపోతుంది. ఆ పార్టీకి మేము కూడా అభిమానులు ఎప్పుడు వరకు. నీ వల్ల మిగిలిన వాళ్ళు కూడా పాడైపోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఒకడంటాడు మా ఇంట్లో పెడతాను ఏం చేసుకుంటారో చేసుకోండి అంటాడు. ఇంకొకడు అంటాడు మా ఊర్లో పెడతాను ఏం చేసుకుంటారో చేసుకోండి అంటాడు. ఇలాంటి నీలాంటి యాదవులు ఉండబట్టిగే ఈ విధంగా మా ఎర్రి పుష్పల్లరా ప్రతి ఒక్కడు అలా మాట్లాడే అవకాశం కలుగుతుంది. ఇంకొకసారి TV5 శివగా యాదవుల విషయంలో కానీ హిందువుల విషయంలో కానీ మాట్లాడావంటే తాట తీస్తారు. ఇంకొకటి మాట్లాడుతున్నాను శివ, తిరుపతి లడ్డూలో ఏదో కొవ్వు పదార్థం కలిసిందంటే అంత రియాక్ట్ అయినాం కదా మనందరమే, మేము కూడా. మన అన్న పవన్ కళ్యాణ్ అన్న ఎంత రియాక్ట్ అయినాడు, హిందూయిజం కోసం పవన్ కళ్యాణ్ అన్న ఎంత పోరాటం చేశాడు, మనందరం చేశాం కదా. చంద్రబాబు గారు చేశారు, లోకేష్ గారు చేశారు, లోకేష్ బాబు గారు చేశారు. గుర్తుపెట్టుకో, నువ్వు మాట్లాడే ఒళ్ళు దగ్గర పెట్టుకో. TV5గా, TV5 అంటే ఒక బ్రాండ్ ఉండేది, నీ వల్ల అది ఈ రోజుతో మాకు నమ్మకాలు పోయినాయి. రామచంద్ర యాదవ్ గారి కోసం ఒక విషయం మాట్లాడావు, నువ్వు మాట్లాడటం వల్ల ప్రతి మాటకి మా దగ్గర జవాబు. దమ్ముంటే డిబేట్ రండిరా. నీ TV5కి నువ్వు ఫోన్ చేసా, ఫోన్ అవ్వలా, వాట్సాప్ కాల్ చేసా అవ్వలా, నెట్ ఆఫ్లో ఆఫీసావు. నువ్వు ఆన్లైన్లోకి రా, ఫోన్ కాంటాక్ట్లో రా. డిబేట్కి నువ్వు ఎప్పుడు పిలుస్తావో అప్పుడు మేము రెడీ. నువ్వు రెడీయా? నీ మనుషులు రెడీయా? రామచంద్ర యాదవ్ గారికి పుంగునూరులో ఇన్నోట్లు వచ్చాయి, లోకేష్ బాబు మీద పోటీ చేస్తే ఇన్నోట్లు వచ్చాయి అన్నావు. మేము వాళ్ళు కించపరచాలని కాదు, నీకు తెలుసు కదరా TV5గా శివగా వాళ్ళు తక్కువ చేయడం నీ ఉద్దేశం అని నేను చెప్తున్నా. ఎందుకంటే లోకేష్ బాబు గారు ఒక వార్డు నెంబర్ అవ్వకుండా మంత్రి అయినాడు రా, అంటే డబ్బు పెట్టి కాదా? దాన్ని ఏమంటావు? నీ వల్ల మాట్లాడవలసి వస్తుంది లోకేష్ బాబు గారిని.
ఆయన మహాన నాయకుడు, ఒక ఎన్టీ రామారావు గారు మనవడు, ముఖ్యమంత్రి గారి కొడుకు, గుర్తుపెట్టుకో. మనన్న పవన్ కళ్యాణ్ గారు హిందూయిజం కోసం ఎంత పోరాటం చేసి రాజకీయ పార్టీ పెట్టి కష్టపడి జనాల్లో తిరిగితే ఆ రోజు రామచంద్ర యాదవ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు తెలుసా? అయితే ఆయన 2 చోట్ల ఓడిపోయాడు, ఇంకోటి ఇంకోటి డాష్ డాష్ మాట్లాడారు. మరి వాళ్ళందరూ ఒకసారి వచ్చి లేదు కదా. పార్టీ పెట్టగానే ఏది అవ్వదు, తొందరపడక TV5గా శివ. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాట ప్రతి మాట తప్పుడు మాటలు మాట్లాడావు కాబట్టి మేము నీ మీద మాట్లాడవలసి వస్తుంది. రాజకీయం చేయాలనుకుంటున్నారా? అక్కడ ఇంకొక మాట మాట్లాడావు, రెచ్చగొట్టే పని, పాడు చేసే పార్టీని, టీడీపీ పార్టీని పాడు చేసే వ్యవహార ఇదిలో ఉన్నారు మీరు. ఆడెవడో మహాసేన రాజేష్ ఒకడో, నువ్వు ఒకడవే. ఏమయ్యా అక్కడ వెనక్కి ఎందుకు తగ్గిద్దో తెలీదు. కూటమి ప్రభుత్వం తగ్గవలసిన అవసరం లేదని రెచ్చగొడుతున్నా. మిమ్మల్ని ఏమైనా తిడితే, జనాలు తిడుతుంటే, అమ్మనా బూతులు మిమ్మల్ని తిడుతుంటే మాకే బాధ అనిపిస్తుంది. మా నోటితో మేము అనలేం. ఒకసారి గుర్తుపెట్టుకో, TV5గా మాట్లాడే ముందు ఒక జర్నలిస్ట్ అంటే ఏంటి, జర్నలిజం అంటే ఏంటి తెలుసా? అంటే సామాన్యుడిగా నేను అడుగుతున్నాను, ఒక జర్నలిజం కదా నువ్వు. ఒక పార్టీని కొమ్ము కాస్తే జర్నలిజం అవుతుందా? ఒక వ్యక్తిని కొమ్ము కాస్తే జర్నలిజం అవుతుందా? తప్పుని తప్పను, రైట్ని రైట్ అను. రామచంద్ర యాదవ్ గారు ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఇన్ని చేశారు, ఏ రోజైనా నువ్వు పొగిడావా? ఉద్యోగాలు ఇప్పించాడు, పేదలకు డబ్బులు ఇచ్చాడు, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాడు. ఎందుకు నువ్వు చెప్పలే? ఈరోజు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? సరే ఓకే, అది నీ ఇష్టం, నేను దానికి కూడా కాదన్నాను. డబ్బుంటే రాజకీయం అయిపోదు అని అన్నావు. ఆయన సొంత డబ్బుతో జనాలకి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడయ్యా, రాజకీయం చేస్తున్నాడు. ఒక యాదవుడిగా రాలే అక్కడికి, ఒక దేవుడిని అవమానపరిచారని వస్తున్నారు. ఎన్టీ రామారావు గారు అనకూడదు కానీ దేవుడైతే ఆయన్ని గుడి కట్టుకొని ఇంట్లో, సో నువ్వెవడవే? రామచంద్ర యాదవ్ ఆయన ఎవరు అక్కడికి వెళ్ళడానికి అంటారు? రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్టీ పెట్టిన నాయకుడు, ప్రజల కొరకు వచ్చినటువంటి నాయకుడు కాబట్టి ఆయన ఎక్కడికైనా వెళ్తాడు, ఎక్కడైనా చేస్తాడు. సంబంధం లేదని అడుగుతారేట్రా? ఆయనకి ఎక్కడైనా సంబంధం ఉంది, అన్నిటికీ ముందుకు వస్తాడు. మీలో భయం పట్టినట్టుంది. మన కూటమి ప్రభుత్వం కూడా, మన కూటమి ప్రభుత్వం అంటాను ఈరోజు కూడా నేను.
నీ వల్ల, ఆ రాజేష్ వల్ల నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గడం మంచి నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు మంచి ఆలోచన చేశారు. కానీ మీ ఇద్దరు తప్పు చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం మీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. నువ్వేం మాట్లాడుతున్నావయ్యా? ఎన్టీఆర్ విగ్రహం ఒకటి గుర్తుపెట్టుకో, ఎన్టీఆర్ దేవుడా అన్నాను. దేవుడే. ఎన్టీఆర్ ఫోటో పెట్టి ఎన్టీఆర్ దేవుడని రాయి, ఒప్పుకుంటాను. కృష్ణుడు రూపంలో పెట్టి ఎన్టీఆర్ అని ఎందుకు రాసావు? కృష్ణుడు అని రాయొచ్చు కదా అక్కడ. కృష్ణుడు ఎన్టీఆర్ అనే రాయి, తెలుస్తుంది నీకు. కృష్ణుడు దేవుడు ఎన్టీఆర్ అని ఎందుకు రాయలే? సరే, ఒక్క మాట అడుగుతున్నాను రా, TV5గా టీవీల్లో సినిమాల్లో ఆయన దేవుడి వేషం వేసినప్పుడు కృష్ణుడి వేషంలో ఉన్నంత వరకు కూడా కృష్ణుడా అని దండం పెట్టారు, కృష్ణుడు దేవుడు అంటారు. కానీ బయట నువ్వు దేవుడని ఎందుకు మాట్లాడలేదు చెప్పు? అర్థం లేకుండా మాట్లాడారంటే మాత్రం తోలు తీస్తారు. ఏమర్థమైందో మీకు? పిచ్చి పిచ్చిగా మాటలు మరొకసారిగా నేను వీడియోలు పెట్టి ఇటువంటి కామెంట్స్ కానీ పెడితే నువ్వు పెట్టిన వీడియో కానీ ఒక్కడు లైక్ చేశాడురా? ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి నీకు చూసావా? నీకైనా దమ్ముంటే డిబేట్ పెట్టు. పార్టీలో కూటమి ప్రభుత్వాలు ఎవరు లేరనుకున్నావా? కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే కూటమి ప్రభుత్వం వాళ్ళు వ్యతిరేకించాలా, ప్రశ్నించాలా? నువ్వెవడవే? వాళ్ళు అడిగినప్పుడు దానికి సమాధానం నువ్వు సపోర్ట్ చేయి. నువ్వు 10 మందిని తీసుకొచ్చి డిబేట్ పెట్టించు. ఒక్కడిని కూర్చోబెట్టి డిబేట్ చేయలేను దానికి నీకు సత్తా లేదు, నీకు నువ్వుగా డప్పు కొట్టేస్తావా? ఇదేనా జర్నలిజం? సామాన్యుడిగా అడుగుతున్నాను, నీకు దమ్ముంటే నా ఫోన్ ఎత్తు, నీకు దమ్ముంటే డిబేట్ పిల్లో, లేదు నీకు నచ్చినోని కూర్చోబెట్టు డిబేట్కి. సవాలు విసురుతున్నాం. యాదవ జాతి కోసం, కమ్మ జాతి కోసం మాట్లాడు. యాదవ జాతి కోసం నీకేమైనా తెలుసా? తెలిస్తే చెప్పు. అర్థం కాని మాటలు మాట్లాడావంటే మాత్రం చంబడాలు తీస్తాం. ఇట్లు మీ PNR.
అట్లేదు.